కాంట్రాక్టు నౌకరండి కడుపసలే నిండదండి, సావకుండా లేవకుండా సాగే బతుకు బండి, ఎటుగాని జీతమండి నేనెట్ల బతుకుడండి, కాంట్రాక్టు నౌకరండి కడుపసల నిండదండి. ఊరికి బోను తీరదు, సావుకు ఓను తీరదు, పండగ సెలవులు ఉండవు, వీక్లీ ఆపులు ఉండవు, ఊరికి పోవాలే సారు సెలవిమ్మని అడగబోతే, ఊరికి పోవాలే సారు సెలవిమ్మని అడగబోతే, ఉంటే ఉండు లేకపోతే ఊడబీకుతానంటాడు, ఎటుగాని జీతమండి నేనెట్ల బతుకుడండి, కాంట్రాక్టరు నా మీద కమిషను కొడుతున్నాడు, కనీస వేతనమన్నా నా చేతికి అందదాయే, అధికారికి ఒక బుక్క, దోపిడోనికి ఒక బుక్క, అటో బుక్క ఇటో బుక్క, నడమయండే నా డొక్క, ఎటుగాని జీతమండి నేనెట్ల బతుకుడండి, కాంట్రాక్టు నౌకరండి కడుపసల నిండదండి. ఈ విధంగా వాళ్ళ
నిజంగా అంటే కాంట్రాక్టర్.